హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ కూర అయితే వండుతున్నాను. ఆల్రెడీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసిన. ఇప్పుడైతే చికెన్ కూడా మొత్తము అల్లం, పసుపు, ఉప్పు, కారం, మసాలా కొంచెం అయితే వేసి కలిపి పెట్టేసిన, కథం అయిపోయింది. ఇప్పుడైతే ఇక కూర వండుదాము.
ఏటి ఇలా చికెన్ కర్రీ వండడానికి రీజన్?
రీజన్ అంటే ఈరోజు అంటే ప్రతి నెల అంటే మామయ్య చనిపోయింది కదా ఫ్రెండ్స్, అంటే కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు 6వ నెల అనమాట చనిపోయి కూడా. ఇప్పుడు సంవత్సరికం వెళ్ళక ముందు ప్రతి నెల అయితే మేము మామూలుగా నెలకి అంటే నెలకు ఒకసారి అయితే తెచ్చుకొని అట్లా మామయ్యకి అయితే పెట్టుకుంటాం అనమాట. అట్లా ఇప్పుడు ఈరోజు 16వ తారీఖు అంటే రేపటి రోజున అయితే చనిపోయిండు. ఒకరోజు ముందు అయితే ఇట్లా వండుకొని అయితే కొంచెం మా తృప్తికి అయితే పెట్టుకుంటాను అనమాట.
పెట్టుకున్నాడు అయితే మాకైతే తృప్తి కొరకు పెట్టుకుంటాను.
ఇదనమాట మ్యాటర్ అయితే.
అందుకొరకు ఇవాళ చికెన్ వండేది.
అంతే. ఇప్పుడైతే ఇక పొయ్యి మీద వేసుకుందాము. అన్నీ అయితే రెడీ అయినాయి.
ఏం చేస్తారు పిల్లలు? టీవీ చూస్తారా?
టీవీ చూస్తారు. పెద్ద అమ్మ దగ్గుతుంది, టానిక్ తెచ్చినావు కదా, ఇక టానిక్ పోస్తా. అవి మనం సరుకులు తెచ్చేటప్పుడు తెచ్చినాం చూసినావా, అవి తిన్నది అలా రెండు కాదు మూడు తిన్నదో రెండు తిన్నదో మరి అడుగు ఎన్ని తిన్నదో.
ఎట్లా నువ్వు ఇచ్చినావా తీసుకున్నదా?
నేను మధ్యాహ్నం ఇచ్చిన అనుకో, మరి తర్వాత అదే తిన్నది.
ఎన్ని తిన్నావా? కరెక్ట్ లేపు, ఫింగర్స్ అనేది కరెక్ట్ లేపు. ఎన్ని తిన్నావు? 2, ఇంకా 3. 3 తిన్నావా?
3 ఎక్కడి అమ్మా, ఒకటి రెండే కదా.
పొద్దున ఒకటి లేదా నువ్వు? మధ్యాహ్నం ఒకటి ఇచ్చిన, మళ్ళీ సాయంత్రం ఒకటి ఇచ్చిన.
వాయ్యా
ఇలా రెడీ అయినాక ఇడ్లీ, మీ మమ్మీ చేసిన ఇడ్లీ తిన్నాక రెడీ అయినాక స్కూల్ లేదని తెలిసిందా?
అవునవును. అబ్బా ఎంత హ్యాపీ అంటే గబ్బ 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 గబ్బ.
బా ఎట్లా తగ్గుతారు చూడు. నేను ఇవన్నీ తినేస్తా ఇవాళ.
నాకు కావాలి ఒకటి.
2 పెడతా మళ్ళా.
బుద్ధి లేదు అసలు. నైట్ నిద్ర ఉంటుంది అసలుకి ఏమన్నా?
రెండు
అనవసరంగా తీసుకున్నా ఇవి నేను. ఇవి కాకుండా వేరే ఏమన్నా తీసుకోవాల్సిందే.
రస్క్ బిస్కెట్ అన్నా తీసుకోవాలి.
అవి చూడండి ఎట్లా తగ్గుతుందో. ఇంకా సిరప్ అయితే తెచ్చానండి. మన సబ్స్క్రైబర్లు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్లో డాక్టర్స్ ఉన్నారు కదా, ప్లస్ నర్సు కూడా ఉన్నట్టుంది కదా అని ఒక సిస్టర్ ఉంది కదా.
ఓ
ఏమి
పచ్చిమిర్చి ఎత్తాను.
అయితే ఇగో ఈ సిరప్ చూపిస్తానా, ఇదైతే ఓకేనా, బెటరేనా? ఇదైతే లాస్ట్ టైం అయితే వాడినాం.
తగ్గింది కొద్దిగా, పర్లేదు,
అవుతల్లి
మంచిగానే తగ్గింది.
పర్లేదు, ఇదైతే బాగుంది. అందుకే మళ్ళీ నేను ఇదే తెచ్చాను అన్నమాట.
మన సబ్స్క్రైబర్ అంటే కామెంట్ పెట్టిర్రు, మేము కూడా డాక్టర్స్ మే అన్నట్టుగా పెట్టిర్రు. నాకు కూడా అర్థమైంది.
అప్పుడు ఆ మధ్యలో పెట్టారు. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో చూసి మనకు రిప్లై ఇస్తారో లేదో చూడాలి.
అదే చూద్దాంలే.
ఏంటి
ఇది ఎంత పోయాలి?
బా బా బా
బా పెద్దోడా తినే ముందు పడుకునే ముందు ఇంకో రెండు తినవి.
తింటా.
తింటావా? ఓకే.
కొన్ని వేడి నీళ్ళన్న వేడి చేస్తాము. మళ్ళీ డబ్బా ఇటు నాకు.
తాను పోయి
ఇప్పుడు పోయా, తిన్నాక తాగాలి.
ఇప్పుడు కాదు, తిన్నాక. నీకు చెల్లకి ఇద్దరికి పోయాలి. ఇంకోసారి దేనిలే. అందుకే నేను పిల్లల కోసం ఏమన్నా తేవచ్చు కదా తినేటి అంటే అయ్యో అయ్యో తేరెందుకు మీరు అన్నట్టుగా ఒక్కొక్కరు అనుకుంటా ఉంటారు. ఇగో ఇది మా పరిస్థితి, ఇగో ఇట్లుంటుంది అన్నమాట.
ఏది ఒక చాక్లెట్లు పడవు, బిస్కెట్లు పడవు, ఇంకేంది గిట్లాంటివి ఏమన్నా తినడానికి తెచ్చుకున్నా పడవు, ఏం పడవు. హెల్త్ గురించే మెయిన్ మెయిన్ మెయిన్. కొన్ని వేడి నీళ్ళు వేడి చేసి తాపిద్దాం. మరి ఉప్పు వేద్దాం కొంచెం వాటర్లో, వేడి నీళ్ళల్లో.
ఉప్పును కొంచెం పసుపు వేయాలి కదా.
అబ్బో పసుపు వద్దులే ఇప్పుడు, అది మార్నింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇవి మగ్గినాయి, కొంచెం పసుపు వేద్దాము. అలా డబ్బా
అల్లం వెల్లిపాయలు తెచ్చా. అల్లమేమో 40 రూపాయలంట, ఎల్లిపాయలేమో 100 రూపాయలంట పావు కిలో.
అంత రేటే ఉండదే అసలు, మరి అంత కొత్త గడ్డలేమో అందుకే.
మళ్ళీ అవి కొత్త గడ్డలు, అవి ఏవి ఇక్కడ పెట్టినావా?
అగో ఆడ పెట్టిన అన్ని చదిరి ఉల్లిగడ్డల వరకు అలా
ఇగో ఇవి చూడండి, ఇవేమో కొత్తవి. మరి ఇంత టూ మచ్గా రేట్ ఏంది ఎల్లిపాయలకు?
ఘోరంగా ఉంది అసలు.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే నింపి పెట్టాను ఎన్ని రోజులు మళ్ళీగా.
ఇప్పుడు మొత్తం కలిపి హాఫ్ కేజీ కదా, అంతేనా?
మొత్తం కలిపి హాఫ్ కేజీ. ఎప్పుడైనా అంతేగా,
అవును, హాఫ్ కేజీ అయితే నాకు 1 మంత్ వస్తుంది. ఇగో ఇప్పుడు కొద్దిగా ఉంది, అయిపోవచ్చింది ఇక.
కొంచెం వేడి కానీ
అబ్బో ఫుల్గా వేడైనా.
అప్పుడే.
ఎంతసేపు ఇద్దరు తాగుతారు ఇక. ఇల్లు
హెచ్చమ్మా పెద్దోడా,
పెద్ద దూడారా దూడా.
ఏ
నేనే ఇలా chicken వేసుకోవాలి తొందరరా.
ఏందే
ఇగో వేడి నీళ్ళు తాగండి.
వేడి నీళ్ళు తాగండి.
ఇంకో గిలాసులే అసలు.
ఇవేనా? అలా చిన్న గ్లాసులు అలా పోసి రాదు.
ఉక్కులోంచి ఉంచి మళ్ళీ తాగండి వాటరు.
గొంతులేగా, గొంతులో పోసుకొని ఇట్లా తెలుసుగా, అట్లా.
ఎట్లా ఏటా chicken వేద్దాం ఇక. ఎగేస్తే మంచిగా కలుపుతుంది, ఊరికే కలుపుతుంది.
ఇంకైతే అన్నం వండలేదు, అన్నం వండాలి.
అన్నం వండలే ఇంకా?
ఇంకా వండలేదు,
ఎందుకని ఇవాళ లేటు?
లేట్ అయింది.
ఓ.
ఎందుకంటే బెడ్ మీద పరుపులన్నీ తీసిన, ఆ రెండు పరుపులు తీసేసి, ఓ దీని మీద పెడితేనేమో కాదు తర్వాత పెడతా, కానీ పరుపులు తీసిన, పరుపులు తీసి మొత్తం చెద్దర్ల వరకు వేసి మంచిగా ఇగో ఇట్లయితే చేసిన.
ఏ పరుపులు బాగాలేవు, మళ్ళీ కొనాలి.
ఇదైతే ఇలా పడేసిన ఇక ఈ పరుపులు అయితే. దీనికి ఏం చేద్దాం అనుకుంటాను చెప్పనా, ఇది ఇక్కడ వేద్దాం అనుకుంటాను. వేసి ఇక మామూలుగా ఇలా కూర్చొని టీవీ చూస్తారు ఇక పిల్లలు, అయితే ఇక్కడ వేద్దాం అనుకుంటాను. ఒకదాని మీద ఒకటి వేసి మళ్ళీ ఒక బెడ్షీట్ దీని మీద వేస్తే కథం, మంచి సెట్ అయిపోతుంది.
తాత
తాతయ్య మోదీ తాతయ్య
నరేంద్ర మోడీ తాత పిఎం.
తాగిరా?
ఏంటి నేను బయటకు వద్దాం అనుకుంటానా, నేను ఆలోపే మీరు అయిపోయిందా మొత్తం పుక్కులించిరా తాగిరా?
బుక్కులు ఇచ్చిన నేను బుక్కులు ఇచ్చిన తాగిన.
నువ్వు గొంతులో ఏమన్నా సురుకు తలిగిందా? సరుకు కాదు సురుకు.
కొంచెం దగ్గరకే వండుతా టమాటాలు వేసి. దగ్గరకు వండుతా అంటావు, దూరం వండుతావు అంటావా?
ఏమో నీ వండుడు ఏందో ఏమో. ఇప్పుడు ఆల్రెడీ టమాటాలు వేస్తావు, టమాటాలు వేస్తే ఆటోమేటిక్ గ్రేవీ వస్తుంది.
కొంచెం పోస్తా వాటర్ కొద్దిగా. ఇప్పుడైతే టమాటాలు అయితే వేద్దాము.
ఏంది అది?
ఇప్పుడు తెచ్చలేదు, థమ్స్అప్ తెస్తావా?
థమ్స్అప్పా?
అవ్వా ఏమన్నా ఉన్నది అసలు నీకు బుద్ధి? దగ్గుతానా ఒకేలే టానిక్ అని ఇప్పుడే చూపెట్టినావు. రుద్దితే మళ్ళీ ఏం పోయినా
పెరుగు కూడా లేదు కదా, పెరుగు కూడా పెట్టకు, ఒక 2 days gap.
పెరుగు మధ్యాహ్నం పెట్టిన, పెరుగు మధ్యాహ్నం పెట్టిన ఇవాళ. అవును, ఈ దగ్గొచ్చేటి అనేవి ఇవేం పెట్టొద్దు నిజంగా. ఆ కొబ్బరికి సంబంధించిన ఈ పెరుగు, తీపు ఇట్లాంటివి. పాలు తాగింది మళ్ళీ ఇందాకలా కొన్ని.
పాలు ఓకేలే, పాలు తాగితే దగ్గు ఎందుకు వస్తుంది?
చక్కెర కొంచెం చక్కెర వేస్తాను కదా అట్లా.
పాలకు దగ్గు వస్తుంది పెద్దోడా? మాకు తెలియదు రాదు కదా, ఏమో తెలియక అడుగుతాను.
రేపుందా స్కూలు?
ఉంది, రేపు ఒక్కరోజు ఉంది,
ఉన్నదా లేదో?
మళ్ళీ అదేంది రేపు ఉంటుంది స్కూలు, ఎల్లుండి లేదు మళ్ళా రేపు
రేపు ఒక్కరోజు ఉంది, మళ్ళీ ఎల్లుండి, మళ్ళా
ఎల్లుండి లేదు,
ఉంటుంది.
సండే.
ఎల్లుండి లేదు.
ఎల్లుండి ఎందుకు లేదు మరి?
సండే.
ఏ తర్రి తర్రి తర్రి.
సండేనా? పండు రావట్లేవు, అద్దుతాను ఏంది?
అయ్యో ఎందుకు అద్దట్లేదులే, అద్దె అలవాటు లేదు అసలు దీనికి.
అన్నం తినేంతవరకు ఓపిక. అన్నం తిన్నాక
తినకముందు పోయొద్దా?
వద్దు, తిన్నాకనే పోయాలి.
తిన్నాకనే పోయాలా?
అన్నం సాయంత్రం పూట ఏమన్నా తిన్నదా మరి?
తినలే.
మరి పోయొద్దు.
ఇటువైపు అన్నం పెడతా,
ఏంటది?
థమ్స్ అప్ లేదేం లేదు.
రెండు ఒకటేసారి అయితే అయిపోతుంది.
గ్యాసు అంటియకుండా పెడతావు ఎందుకు అంత తొందర తొందర? ఏంది ఉడకలే కదా.
ఇటు పెడతా ఇక అదే ఉడుకుతుంది. ఇటేమో
మీరు ఫ్రిడ్జ్ తోటి ఆటలేని చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
కర్ర అందుకుంటా కానీ పప్పు
ఇది
ఎందుకు ఏమున్నాయి అలా?
ఏం లేవు, ఏం లేవు, తినేటి ఏం లేవు. ఉన్నా కూడా నేను ఇయ్యను అసలు నిజంగా. రేపటి నుంచి అస్సలు ఇయ్యను నేను అసలు. ముఖం చూడు అసలు, అసలు రిచ్చేనా ఆమె అసలు?
అది.
రిచ్చేనా? ఫస్ట్లో ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అయిపోతున్నావు ఏంటిది? టీవీ అనేది అతుక్కుంటుంది నీ ముఖాన్ని. బా కూర అన్నం ఇక రెండు ఒకటేసారి అయితే చేస్తే అయిపోతుంది. కొంచెం ఉప్పు కారం అయితే వేసుకుందాము. ఇందాకలా కొంచెం వేసిన కాబట్టి చికెన్లో అయితే కలుపుకున్నాను కొద్దిగా, ఇప్పుడు కొంచెం వేసిన.
గ్రేవీ అంటే గ్రేవీ అంటే
అది గ్రేవీయే. ఇప్పుడు ఉప్పు కారం వేసిన కదా, తర్వాతకి అవుతుంది అది.
ఉప్పు కారం ఎత్తే
తర్వాత అవుతుందా ముందు? ఏదమ్మా ఎక్కువ సూపే పెట్టలే నేను అసలు. అన్నం అయిపోయింది, చూద్దాం ఒకసారి అన్నం కూడా
గంజి అంట ఉంచకుండా ఒకసారి అంటే ట్రై చేయరాదు.
ట్రై చేయాలి.
గంజి ఎందుకు ఉంచుతున్నారు, ఆడికాడికి పెట్టొచ్చు కదా అని అంటున్నారు.
ఇంతకుముందు ఇట్లా పెట్టేది ఫింగర్స్ మంచిగా అయ్యేది అన్నం కూడా. ఇప్పుడే ఈ మధ్యలో గంజి ఇప్పుడు అలవాటు అయింది, అందుకే ఇక గంజి వంపుతాను.
అన్నం అయితే అయిపోయింది. ఇంకా
అన్నం కూర రెండు రెడీ అయిపోయినాయి.
ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్నకు పక్కకు పెట్టి దండం పెట్టుకుంటాం అన్నమాట.
ఇప్పుడైతే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే ఆల్రెడీ పెట్టేసి అయితే ఇక దండం పెట్టుకున్నాడు అనమాట. ఇక మా ఆయన పెట్టినాక అయితే మేమైతే దండం పెట్టుకుంటాము. అంటే ఇంత ఇక్కడ పెట్టారు ఏందని అనుకోవచ్చు, కాకపోతే ఫోటో అయితే ఇంటి దగ్గర ఉంది, మా సొంత ఇంటి దగ్గర అయితే ఉంది. అయితే అప్పుడు అత్తమ్మ వచ్చినప్పుడు స్టార్టింగ్లో అత్తమ్మ వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకున్నాం కదా, అయితే ఇక్కడ అంటే ఈ ప్లేస్లో అయితే పెట్టుకోండి అని అయితే చెప్పి వెళ్ళింది అనమాట. అందుకనే ఇప్పుడైతే ఇక్కడనే ప్రతి నెల అయితే ఇక్కడనే పెట్టుకుంటాము. <laughs> నాకు చెప్పత్తలేదు.
తెలిసి తెలియకనైతే ఎట్లా అట్లా అయితే చేస్తున్నాం, మర్చిపోకుండా ఇంకా నాన్నకు పెట్టుకునేది మర్చిపోకుండానైతే ఏ తృప్తి కొరకు అట్లా పెట్టి దండం పెట్టుకోరని అయితే అమ్మ చెప్తుంది అన్నమాట అప్పుడప్పుడు.
ఇక మా తృప్తి కొరకు అయితే ఇలా చేసుకుంటాము.
ఇంకా
నాకేమో చెప్పొత్తలేదా
కంపల్సరీ అయితే ఫోటో ఉండాలి, కాకపోతే ఫోటో లేదన్నమాట, తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇచ్చమ్మ
ఆగు ఆగు ఆగు.
ఏం తల్లి నువ్వా?
అంటే ఫోటో ఇంటి దగ్గర ఉంది ఫ్రెండ్స్, కాకపోతే అది సంవత్సరికం వెళ్ళేలోపు తెచ్చుకోకూడదట, అందుకని తెచ్చుకోలేదన్నమాట. సంవత్సరికం అయిపోయినాక మళ్ళీ వేరే ఫోటో చిన్న ఆల్బమ్ అయిన ఫ్రేమ్ కట్టించుకొని అయితే తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటాము.
అక్కడి నుంచి తేవద్దు అన్నారు.
మొత్తం మారిపోసావు.
చిన్న
కొన్ని కొన్ని అట్లా పోయి
కొన్ని కొన్ని వంగు, కొంచెం వంగు. బో
చాలు.
ఎక్కువ పడ్డాయి.
ఏం కాలే, ఏం కాలే, ఇంకా దండం పెట్టుకోగా.
చాలులే, ఇంకా ఆడబెట్టి దండం పెట్టుకో చాలు ఇక. అట్నేనా పెట్టుకునేది? మంచిగా దండం పెట్టుకోవాలి.
దండం పెట్టుకోవాలా?
దాన్ని ఇటు వచ్చేసేయండి.
ఇంకా బాయ్గా నువ్వు పెట్టినావా అమ్మ?
ఇంకా పెట్టింది పెట్టింది.
సరే, ఈ పాటికి అయితే దండం పెట్టేసిన.
టీవీ బంద్ చేయలే, ఇంకా టీవీ బంద్ చేయలే,
టీవీ బంద్ చేయలే, సౌండ్ తగ్గించు.
సౌండ్ తగ్గించి వచ్చిర్రా.
హోంవర్క్ రాసుకున్నారా మొత్తం? లే ఒకసారి లేండి మీరు అమ్మ.
ఇక నెల నెలకి అట్లా చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలని కంపల్సరీ చేస్తాం, చేయకపోతే ఇక మనసుకు మంచిగా అనిపించదు మళ్ళీ.
ఈ సంవత్సరికం వరకు కంపల్సరీగా అట్లా మన తృప్తి కొరకు పెట్టుకోవాలి.
ఓ ఎందుకు అట్లా?
ఎక్కువ బరువు లేదు. ఎట్లున్నాయి వీటిని చదవద్దా మళ్ళా?
ఆహా, అట్లా వేసి పరుపు దాని మీద వేస్తావా అది కూడా? ఓ అన్నం బాగా తింటాను, గట్టిగా అయ్యి తింటాను అని చెప్పేసి లావు అవుతానని చెప్పి బరువులు మోస్తానవా?
లే లే లేవే, ఇది వెయ్యొద్దా?
ఇటెందుకు ఉంచుతాను, అటే ఉంచకపోయినావా? కొంచెం కొంచెం వెనక్కే జరుపు.
ఎటు వెనక్కి అటు బీరువా ఉంది నాకు.
అందుకనే వెనక్కి జరపట్లే.
ఓకేలే, పట్టుకోండి ఇద్దరు ఒక సైడ్ పట్టండి, మా అమ్మ ఒక సైడ్ పడుతుంది.
వామ్మో తక్కువ బరువు లేదే ఈ పరుపు. పెద్దమ్మ నాలుగో నెల అంటే కడుపులో ఉన్నప్పుడు నాలుగో నెల అప్పుడు కొన్న పరుపు ఇది. హైదరాబాద్లో హయత్ నగర్లో ఉన్నాం అప్పుడు. అమ్మయ్య ఓకేనమ్మా, ఆగే కొంచెం సరి చేయని. నువ్వు లే, నాకు ఎట్లా కదులుతుంది? అమ్మయ్య అబ్బా బరువు లేదు పరుపు.
ఓకేనా?
బెడ్షీట్ వేయాలి దాని మీద.
ఏమొద్దు.
లే మరి, అందుకే నాకు పరుపు
తలకాయ తలిగేదిగా ఇప్పుడు.
తడుతుందనే నేను కొద్దిగా జరిపిన.
ఇది ఎక్కడిది మమ్మీ?
లేమ్మా లేవే, కాళ్ళకు తడుతుంది.
కమ్మ.
అది పిండే పరుపు కాదు కదా ఇది, ఎంత డస్ట్ ఉంటుందో ఎందుకు చెప్పు. ఇట్లా వేసుకుంటే అయిపోయా.
డస్ట్ ఎందుకు ఉంటుంది? మట్టి కాళ్ళతో ఎక్కే చిన్నపిల్లలా లేకపోతే ఏమన్నా?
ఆగమ్మా లేవే, మీలేండి అమ్మయ్య. రైట్,
ఫ్లవర్స్
కూర్చొని టీవీ చూసేటందుకు మాత్రమే, మీరు డ్యాన్సులు వేసేటందుకు.
డాన్స్.
వేసుకోవచ్చు డ్యాన్సులు కూడా, ఏముంది,
నీకు నిజంగా
మెత్తడిదే కదా పరుపు.
అయ్యో పనికిరాదు, ఆగింత కూడా పనికిరాదు. అది ఇన్ని సంవత్సరాలు వచ్చిందంటే జాగ్రత్తగా వాడుకుంటూ వచ్చినాం కాబట్టి వచ్చింది.
ఆడుకోనిలే ఇక.
సర్లే పా ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయిందనమాట.
ఏమైంది?
ఏం లేదు, ఇక పిల్లలకైతే పెట్టేస్తే వాళ్ళకి కూడా ఆకలి అవుతుంది, చాలాసేపు అయ్యి వాళ్ళ ఆకలిని బట్టి కూడా. Okay friends, bye.